ఆత్మస్వరూపులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు దశావతారాలలో భాగంగా మూడవ అవతారం వరాహ అవతారం. దీని గురించి ఈరోజు మనం ఈ వీడియో. ఫ్రెండ్స్, ఇంతకుముందు రెండు అవతారాలు కూర్మ అవతారం, మత్స్య అవతారం గురించి వీడియోలు చేశాం. మీరు ఎవరైనా చూడకపోతే ఎండ్ స్క్రీన్లో నేను మీకు ఆ వీడియో ఇస్తాను. ఆ రెండు వీడియోలు అక్కడి నుంచి చూడండి. ఫ్రెండ్స్, జయ విజయులు, జయ విజయ వీరిరువురు కూడా శాపం చేత భూలోకంలో రాక్షసులుగా జన్మిస్తారు. వీళ్ళు పుట్టడంతో భూమంతా కంపించిపోతుంది. ఒకరు హిరణ్యాక్షునిగా, ఒకరు హిరణ్యకశిపునిగా జన్మిస్తారు. లోకకంటకులుగా మారుతారు. అందులో హిరణ్యాక్షుడు బ్రహ్మచేత వరాలు పొంది సకల దేవతల్ని అనేక రకాలుగా ఇబ్బందులు పాలు చేస్తాడు. అంతేకాకుండా మహావిష్ణువు మీదకి దండెత్తి యుద్ధానికి బయలుదేరుతాడు. ఇతని కోరిక ఏంటంటే మహావిష్ణువుని ఓడించడమే ఇతని కోరిక. అలా వెళ్తున్నటువంటి హిరణ్యాక్షునికి నారద మహర్షి కనిపించి, మహావిష్ణువు పాతాళలోకంలో ఉన్నాడు, భూమి సముద్రంలో మునిగిపోతుంటే భూమిని పైకి తీసుకొచ్చేదానికి వరాహరూపుడై పాతాళలోకంలో ఉన్నాడు అని చెప్తాడు. వెంటనే కోపోద్రేక్తుడైనటువంటి అసురుడు హిరణ్యాక్షుడు పాతాళలోకంలోకి వెళతాడు. అక్కడ భయంకరమైనటువంటి వరాహరూపుడై ఉన్నటువంటి విష్ణుమూర్తిని చూసి కోపంతో ఊగిపోతాడు. ఈ భూమండలాన్ని నీవు పైకెత్తటానికి వీల్లేదు అని చెప్తాడు. ఈ భూమండలం నాది, నా అధీనంలో ఉంది, నీవు పైకెత్తటానికి వీల్లేదని చెప్పి ఆదేశిస్తాడన్నమాట విష్ణుమూర్తిని. అప్పుడు మహావిష్ణువు కోపంతో రగిలిపోతూ వరాహరూపుడైనటువంటి భయంకరమైనటువంటి వరాహరూపుడైనటువంటి విష్ణుమూర్తి, వరాహం అంటే పంది, వరాహ రూపంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి సముద్రంలో మునిగిపోతున్నటువంటి భూమిని సముద్ర ఉపరితలం మీదకి తీసుకొచ్చి తన ముట్టిపైన భూమండలాన్ని మొత్తాన్ని కూడా పెట్టి ఈ హిరణ్యాక్షునితో యుద్ధానికి దిగుతాడు. 2 రోజులు భయంకరమైనటువంటి యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో హిరణ్యాక్షుని గదని తుత్తునీయలు చేసేస్తాడనమాట మహావిష్ణువు. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, స్వామి, ఈ లోకకంటకుణ్ణి, ఈ హిరణ్యాక్షుణ్ణి చంపేయి, చీల్చి చండాడు. ఎందుకంటే సకల దేవతలను కూడా అనేక రకాలుగా బాధలు పెట్టాడు. దేవుళ్ళ మీదకి దండెత్తి వచ్చినటువంటి ఈ లోకకంటకుడు ఎట్టి పరిస్థితుల్లోనూ బ్రతికి ఉండకూడదు, ఇతన్ని చంపేయమని చెప్పి కోరతాడు. మహావిష్ణువు, వరాహ రూపంలో ఉన్నటువంటి మహావిష్ణువు అమితోత్సాహంతో హిరణ్యాక్షుని పైకి దూకి చీల్చి చెండాడి హిరణ్యాక్షుణ్ణి చంపేస్తాడు. అప్పుడు సకల దేవతలు కూడా ఎంతో సంతోషంతో ఈ విజయాన్ని సెలబ్రేట్ చేసుకుంటారు. ఈ మూడవ అవతారమే వరాహ అవతారం. హిరణ్యాక్షుని వధించిందే వరాహ అవతారం. ఇది.